ఇంకో మూడు రోజుల్లో నలభై రెండవ యానివర్సరీ జరుపుకోవడం కోసం మనందరం కూడా ఇక్కడ సమావేశం అవుదాం. లాస్ట్ ఇయర్ లాగే కేక్ కేక్ కట్ చేసి, అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఏ విధమైన కార్యక్రమం చేసాం మనం, ఆ కార్యక్రమాన్ని చేయడం కోసం, అంతేకాకుండా ఇంకా మీ అందరూ సూచనలు తీసుకుని ఇంకా.
పెళ్లి రోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నలభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుని రేపు పదిహేడవ తారీఖున నలభై రెండవ పెళ్లి రోజు కార్యక్రమం జరుపుకుంటున్నారు. దాన్ని మనంతా కూడా అభిమాన సంఘం వాళ్ళంతా కూడా మనం కార్యక్రమం ఎలా చేయాలన్న దాని మీద లాస్ట్ ఇయర్ అయితే మనం దగ్గర దగ్గరగా రెండు వేల మందికి భోజనాలు పెట్టి ఆ గురుగారు ఆయన లేరు ఆ రోజుని, పాండిచేరిలో ఉన్నారు, కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు.
నలభై ఒక్క సంవత్సరాలు పూర్తయ్యి నలభై రెండవ వసంతంలోకి వెళ్తున్న కారణంగా ఆ కార్యక్రమం చాలా ఘనంగా చేయాలని చెప్పి మన మల్లాడి అభిమాన సంఘం తరఫున నేను కూడా భావిస్తున్నాను.
అనుకున్నాం. ఈసారి నిజంగా గురువుగారు ఉంటే, గురువుగారు అలాగే మేడం గారు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటే మన శివగణేష్ గారు చెప్పినట్టు చక్కగా దంపతులిద్దరికీ కూడా మంచిగా సన్మానం చేసే అవకాశం, వాళ్ళకి విషయం చెప్పడానికి మంచి అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో యానం త్వరలోనే ఎలక్షన్కి మనకి వేడి ఎలక్షన్ వేడి వచ్చేస్తుంది. ఇంకొక మూడు నెలలు మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరింత ఘనంగా జరిపి గురుగారు ఉంటే గురుగారు ఆధ్వర్యంలో ఇంకా గతంలో కన్నా భిన్నంగా ఎన్నో మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలతోటి, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలతోటి రాబోయే పదిహేడు తొమ్మిది ఇరవై ఐదు మన మల్లాడి కృష్ణ ప్రీతం నాయకులు మల్లాడి కృష్ణారావు గారి యొక్క నలభై రెండవ పెళ్లి రోజుని మరింత ఘనంగా జరపాలని చెప్పేసి.
మన గురువు గారు మల్లాడి కృష్ణారావు గారు, శ్రీమతి ఉదయలక్ష్మి గారు పెళ్లి పెళ్లి రోజు చేసుకొని నలభై ఒక్క వసంతాలు పూర్తి చేసుకొని నలభై రెండు వసంతాలకి అడుగుపెట్టినటువంటి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జరిగిన బుధవారం. కానీ మన ఉమాసాగర్ గారు చెప్పినట్టు సంస్కృతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఘనంగా చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుచేత పిల్లలు పెద్దోళ్ళకి ఈతల పోటీలు అమ్మి, అలాగే ఏ గ్రామాలకి ఆ గ్రామాలు ముగ్గుల పోటీలు కానీ అన్నీ కూడా చేసి ఘనంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. నాకు.
ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులకు, మల్లాడి అభిమాన సంఘానికి, మల్లాడి అభిమానులకి అందరికీ కూడా నా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన సెప్టెంబర్ పదిహేడో తారీఖున జరగబోయే ఈ వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని మరింత వైభవంగా జరిపించి అన్ని అన్ని కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా జరిపించి గురువు గారిని, మన మేడం గారిని మనం ఘనంగా సన్మానించుకుని మన యొక్క అభిమానాన్ని సాటే అవకాశం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ గ్రామాల నుంచి మనమే కాకుండా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి మన సత్తా సాటే విధంగా, యానం ప్రజానీకానికి తెలిసే విధంగా చేసే చేసే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ
ఆయన ప్రజలే ముఖ్యం, ప్రజల యొక్క సేవ ముఖ్యం అనే ఉద్దేశంతో ఆయన జీవితంలో చాలా మిస్ అయి మనందరికీ కూడా ఆయన సేవ చేయడం జరిగింది.
అయితే ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రీతమ నాయకులు మల్లాడి కృష్ణారావు గారు, శ్రీమతి ఉదయలక్ష్మి దంపతుల మరి వివాహ వార్షికోత్సవంకి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏమేం కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది మరి ఈరోజు సమావేశమయ్యాం. అయితే ముఖ్యంగా గురుగారి బోర్డు అయ్యొచ్చు, లేదా ఇటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం మల్లాడి అభిమాన సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మనం చేస్తూనే ఉన్నాం. ఏ కార్యక్రమం చేసినా ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వచ్చు, సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, లేదంటే ఆటల పోటీలు కానీ ఇటువంటి అన్ని చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం కూడా మనం డిఫరెంట్ గా ఒక మంచి కార్యక్రమం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. అదే.
మరి ఎన్ఆర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పెద్దలందరూ కూడా తెలియజేశారు, పదిహేడో తారీఖు మన గురువు గారైనటువంటి పుదుచ్చేరి ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారి వివాహ మహోత్సవ సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ ఆశీనులై ఉన్నారు. ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనే ఉద్దేశంతో మన పెద్దలందరూ కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. మీరు కూడా ఇక్కడ అందరూ మన అందరం సమానమే కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళ సజెషన్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మరి ఎప్పుడు కూడా ఆయన మ్యారేజ్ డే రోజు ఇంటి దగ్గర లేరు. మరి ఒక రోజైతే ఒకసారి అయితే అన్నవరం, మరి తిరుపతి, ఇలా లాస్ట్ ఇయర్ అయితే తిరుపతిలో ఉన్నారని అనుకుంటున్నాను. అక్కడి నుంచి కూడా ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో మనకు మాట్లాడడం జరిగింది. ఆయన లేకుండా కూడా ఈ వివాహ మహోత్సవ కార్యక్రమం చాలా గ్రాండ్ గా లాస్ట్ టైం చేశాము. ఇప్పుడు కూడా ఇప్పుడు ఆయన ఉంటారు కాబట్టి మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో మనం చేయాలని, వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు మ్యారేజ్ డే మనకు అందుబాటులో లేరు, ఇప్పుడు అందుబాటులో ఉంటారు కాబట్టి మనం అందరం కూడా మనం డిస్కస్ చేసుకుని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే దాన్ని డిస్కస్ చేసుకుని మన ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
నలభై ఒకటి వెళ్ళి రెండో నలభై రెండు సంవత్సరాలు వస్తుంది కాబట్టి నా ముందు ఎలక్షన్ వాతావరణం కూడా వచ్చిందని మన చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. ముందు కూడా మనం ఏం చేస్తామనేది మీకు అందరికీ తెలుసు. ఈ ఇరవై మూడు సంవత్సరాలు అవ్వచ్చు, ఇరవై ఐదు సంవత్సరాలు అవ్వచ్చు, ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అవ్వచ్చు, మనం రచ్చ హరికృష్ణ గారి నుంచి కానీ మన నుంచి కానీ ముందు ముందు రాజకీయాలు ఏ విధంగా చేశామనేది మీకు అందరికీ తెలుసు. మనం కూడా దాన్ని సూటిగా తీసుకుని మనందరూ కూడా ఒక మనిషి వంద మనుషులుగా, వంద యూత్ కూడా యువత కూడా వీళ్ళందరూ కూడా కలిసి వచ్చి చేసి ఇది ఉంది కాబట్టి.
మనందరూ అభిమానంతో కంపల్సరీగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఒక మూడు వేల మందితో మనం ఇక్కడ కార్యక్రమం చేసాం. మూడు వేల మందిని కూడా ఆ రోజు భోజనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. అదే విధంగా దానికంటే రెట్టింపుగా ఈ సంవత్సరం అయితే ఒక స్పెషల్ అట్రాక్షన్ కూడా చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. దాన్ని మీరు నేను చెప్పే కంటే మీరు పదిహేడో తారీఖుని చూడబోతారు కాబట్టి ఒక సస్పెన్స్ గా మీకు అందరికి కూడా ఉంచాం. ఈ కార్యక్రమంలో ఈ విధంగా ఉంటుంటే మన ప్రతి సంవత్సరం కూడా ఈ పెళ్లి రోజు మనకి చేసుకుంటున్న శుభ దంపతులు ఇద్దరు కూడా ఈ వీళ్ళిద్దరూ కూడా సాక్రిఫైస్ చేశారు యానం ప్రజలకు కూడా జీవితాల్ని. ఒక గృహిణి భర్త ఎప్పుడు కూడా నా వెంటే ఉండాలి, ప్రతి రోజు ప్రతి రోజు కూడా నా వెంటే ఉండాలి, ఏదైనా మంచి పండగ వచ్చినా నా వెంటే ఉండాలని కోరుకునే గృహిణులు అందరూ కూడా ఉంటారు. కానీ ఉదయలక్ష్మి గారు కృష్ణారావు గారిని మన ప్రజల గురించి వదిలేశారు. ఆవిడ ఆవిడకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. కృష్ణారావు గారి కంటే ఆవిడని వేళ అలా వదిలేసినందుకు యానం ప్రజలు ధన్యులు అని చెప్పేసి మనం భావించాలి. ఎందుకంటే మీ యొక్క సేవా కార్యక్రమం, మీ యొక్క పట్టుదల, కృషి వల్ల యానం ఈ విధంగా తయారైందన్న దానికి ఎటువంటి డోకా లేదు.